Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి రథసప్తమి పూజా విధానాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, అలానే నేను ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నేను వేసుకున్న రథం ముగ్గు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. సో నేనైతే ఈ విధంగా రథం ముగ్గునైతే వేసుకున్నాను. అలానే నేను చేసే పూజా విధానాన్ని చూపిస్తూ ఈ రథసప్తమి గురించి మీకు కొన్ని విషయాలు కూడా చెప్తాను. ఇంకా ముందు రోజు నైటే నేనైతే ముగ్గు వేసేసుకొని ఇల్లంతా కూడాను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచేటప్పటికి మనకి ఫ్రెష్ మూడ్గా ఉంటుంది. ఫ్రెష్ మూడ్తో ఏ పనైనా ఈజీగా చేయొచ్చు, తొందరగా చేయొచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ పూజ అయినా ఏ పండుగ అయినా నేను నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అయితే ఈరోజు అయితే నేను ఆవు పిడకలతో యాక్చువల్గా వండి పెట్టాలి, కానీ నాకు అవ్వదు కాబట్టి బాల్కనీలోకి అంత ఎండ రాదు, తర్వాత అక్కడ పొయ్యి పెట్టడం అవ్వదు కాబట్టి ఇలా స్టవ్ పైనే పరమాన్నం అయితే రెడీ చేసుకుంటున్నాను. అలానే ఈ రథసప్తమి పూజా విధానం ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాను, వినేయండి. ప్రతి సంవత్సరం వచ్చే రథసప్తమి కన్నా ఈ సంవత్సరం వచ్చే రథసప్తమి చాలా స్పెషల్. ఎందుకంటే రథసప్తమి ప్లస్ మాఘమాసం ప్లస్ ఆదివారం మూడు తిథులు కలిసి వచ్చాయి. రథసప్తమి అంటే సూర్యుని జయంతి. సూర్య భగవానుడు ఏడు గుర్రాల రథంపై ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టే పుణ్యక్షణం కూడా ఈ రోజేని. ఈ రోజున సూర్య ఆరాధన చేసుకోవడం, సూర్యునికి ఆర్ఘ్యం చేయడం, అలానే మన చిక్కుడుగా ఆకులతో స్నానం చేయడం, ఇదంతా కూడాను విశేష ఫలితాలని ఇస్తాయి. ఈ రోజున సూర్య ఆరాధన, స్నానం, ఆర్ఘ్యం ప్రతిదానికి కూడా ఒక అపారమైన ఫలితం ఉంటుంది. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే సూర్యోదయానికి ముందు పిల్లల్ని తొందరగా లేపి వాళ్ళ భుజాలపైన, అరచేతులపైన, ఛాతీలపైన చిక్కుడాకులు ఉంచి తల స్నానం చేయించడం వలన పిల్లల ఆయుర ఆరోగ్యాలు సిరి సంపదలతో ఉంటారని కూడాను మన పూర్వీకులు చెప్తున్నారు. తర్వాత స్నానం అయిపోయిన తర్వాత సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి ఓం సూర్యాయ నమః అని మంత్రం జపించడం వలన కూడాను పిల్లలు అనారోగ్యం పాలు కాకుండా, చర్మ రోగాలు రాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని కూడాను పెద్దల్లో చెప్పిన మాట అనమాట. ఇక పూజా విధానానికి వస్తే సూర్యకిరణాలు పడు స్థలంలో తులసికోట దగ్గర ఆవు పేడతో చేసిన పిడకలను పొయ్యిగా మార్చి దానిపైన ఆవు పాలను పొంగించి నెయ్యి వేసిన బియ్యాన్ని వేసి గరిటెతో కాకుండా చెరుకు కర్రతో కలిపి నైవేద్యం వండి 7 చిక్కుడు ఆకులలో వడ్డించి ఆ సూర్య భగవానునికి సమర్పించుకోవాలి. అలా చేయడం వల్ల మనం ఏదైతే సూర్యుని అనుగ్రహం పొందాలి అనుకుంటున్నామో అది సంపూర్ణంగా కలుగుతుంది. అలానే ప్రత్యక్ష దైవం ఏదైనా ఉంది అంటే మనకి ఆ సూర్య భగవానుడే అని కూడా మనం తెలుసుకోవాల్సింది.
ఇలా తయారు చేసుకున్న నైవేద్యాన్ని మనం 7 చిక్కుడు ఆకుల పైన రేగుపళ్ళు, చెరుకు ముక్కలతో సహా పరమాన్నాన్ని అయితే వండి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి సంపూర్ణ సూర్య అనుగ్రహం అన్నది ఉంటుంది. అలానే 7 జిల్లెడాకులు, అందులో గోధుమలు పోసి ఆవు నెయ్యితో 7 ఒత్తులు గల దీపాన్ని కూడా వెలిగించుకొని ఆ కిరణాలు పడే స్థలంలో పెట్టుకోవడం వల్ల సూర్యుని అనుగ్రహం మనకి లభిస్తుంది. ప్రస్తుత కాలం కలియుగంలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అయితే మన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. ఈ సూర్యభగవానుడిని ఈ విధంగా రథసప్తమి రోజు పూజ చేసి ఆయన అనుగ్రహం ప్రతి ఒక్కరు పొందాలని కోరుకుంటూ ఈ పూజా విధానాన్ని అయితే ఈ విధంగా మీ అందరికీ తెలియజేయగలిగినందుకు మనస్ఫూర్తిగా నాకు నేనే ఆనందపడుతూ చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే నేను పూజను చేసుకున్నాను. చాలామంది వినేవాళ్ళు అనుకుంటారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, నువ్వు పిడకల పైన వండాలి అది ఇది అని చెప్పి గ్యాస్ పైన ఎలా వండేసావు అని కూడా అనుకోవచ్చు. సో మన అనుకూలాన్ని బట్టి మన పూజను అయితే మనం చేసుకోవాలి. మేడపైకి వెళ్ళి చేసుకుంటే అవుతుంది, కానీ ఎప్పుడు కూడాను మా అత్తగారు వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ కూడాను ఇలా వాకిట్లోనే పొంగించుకునేవారు అనమాట పాలు. కాకపోతే ఇప్పుడు మేము అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి మాకు అది కుదరదు కాబట్టి నేను స్టవ్ పైన అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను చాలా వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఇంతకుముందు మేము దుబాయ్లో ఉండేవాళ్ళం, అక్కడ కూడాను మాకు ఇలాంటివన్నీ ఏమి చేయాలంటే కుదరదు కాబట్టి నేను స్టవ్ పైనే పరమాన్నం వండుకొని ఇలా తులసి కోట దగ్గర వడ్డించుకుంటాను. ఇంకా అదే పద్ధతిని అయితే ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాను. Maybe in future individual house ఉండేటప్పుడు అక్కడ వీలైతే పిడకల పైన అయితే పాలు పొంగించుకుంటాను తప్పకుండాను. సో ఈ విధంగా అయితే నా రథసప్తమి పూజనైతే నేను చేసుకున్నాను. అలానే నేను చేసే పూజలో నేను చెప్పే దాంట్లో ఏమాత్రం మీకు ఏది కనెక్ట్ అయినా కంపల్సరిగా కామెంట్ చేయండి. ఇంకా సూర్య భగవానుడికి హారతిని కూడా సమర్పించేసుకున్నాను. అలానే నా రథం ముగ్గు ఎలా అనిపించింది, నా పూజా విధానం ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి.
సో ఇంకా ఫైనల్లీ ఇంకా మేడపైకి అయితే వచ్చేసి ఇప్పుడైతే ఆర్ఘ్యం కూడా సమర్పించుకుంటున్నాను. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించుకుంటూ ఇలా నీళ్ళనైతే వదులుతున్నాను. అలానే మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మేడ పైన పూజ చేసుకున్నారు. చూడండి, భలే ముగ్గు వేశారు కదా, భలేగా ముగ్గు వేసుకొని వీళ్ళు ఇలా పైన చేసుకుంటారంట. ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆనవాయితీ కదా. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.